తల్లి కన్నా అత్త స్థానం చాలా గొప్పది. ఎలా అంటే తల్లి ఇంట్లో ఇరవై సంవత్సరములు మాత్రమే ఉండగలవు, అత్తారింట్లో జీవితాంతం ఉంటావు. తల్లిదండ్రులు నీకు పెళ్లి చేసి బాధ్యత తీరింది అనుకుంటారు. అత్తమామలు మా ఇంటికి మహాలక్ష్మి వచ్చింది, ఇంటికి కళ వచ్చింది, మా అబ్బాయికి తగిన జోడి అనుకుంటారు. పుట్టింటోళ్ళు వారి సభ్యుల లెక్క నుండి నీ పేరుని తొలగిస్తారు. అత్తింటోళ్ళు తమ సభ్యుల జాబితాలో నీ పేరుని జోడిస్తారు. అత్తమామలు కుటుంబ బాధ్యతలను మొత్తం కోడలికి ఇచ్చి ఒక మూల కూర్చుని మాకు పిడికెలు మెతుకులు వేస్తే చాలు అనుకుంటారు. వారు పోయాక వారి ఆస్తిపాస్తి మీకే దక్కాలని, ఇంకెవరికీ దక్కకూడదు అనుకుంటారు. అలా అని తల్లి మాతృత్వాన్ని, పుట్టింటి వారి మమకారాన్ని నేను కించపరచటం లేదు. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది కోడళ్ళు అత్తింటి వారిని అపార్థం చేసుకొని పుట్టింటి వారిని పైన పెట్టుకుంటారు. ఇలా చేయడం తప్పు అని చెప్తున్నాను, అర్థం చేసుకోండి.